తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD NEWS వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గం ప్రజలకు, మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, బంధువులకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. L Veerachari, trendy interior designing, opposite R S R Kalyana Mandapam, Saiteja complex, trunk road, Kavali. Cell number nine double five three four eight one seven three two. Office number nine eight double six one zero four double nine six. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. షుగర్ ఫ్యాక్టరీ బకాయిలు రావాల్సిన కార్మికులకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెల్లిస్తామని ఎమ్మెల్యే ప్రసన్న తెలిపారని దొడ్డంరెడ్డి నిరంజన్ బాబు రెడ్డి అన్నారు. షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల కలలు త్వరలో నెరవేరుతున్నాయన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రసన్న కుమార్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రసన్న కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై ప్రసన్న, జై ప్రసన్న.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి నల్లపరెడ్డి ప్రసన్న కుమారి నాయకత్వం. షుగర్ ఫ్యాక్టరీ కార్మికులు కాపాడుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి నాయకత్వం, ప్రసన్న కుమార్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నాయకత్వం.
కోవూరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ కార్మికులందరూ కూడా భోగి శుభాకాంక్షలు. మొన్న గురువారం రోజు కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు సీఎంఓ ఆఫీసుకు పోయి కోవూరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ కార్మికులకి రావాల్సిన జీతాల విషయాన్ని గురించి మాట్లాడటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ధనంజయ రెడ్డి గారితో మీరు మాట్లాడండి, నేను చెప్పున్నాను అని చెప్పి చెప్పిన మీదట ధనంజయ రెడ్డి గారిని సీఎం ఆఫీసులో కలిసి కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కార్మికులు దాదాపు నాలుగు వందల అరవై ఆరు మందికి ఇరవై ఇరవై రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల చిల్లర బకాయి ఉంది, దాన్ని మనం వెంటనే చెల్లించాలని చెప్పి మాట్లాడిన మీదట ఈ నెల జనవరి ఆఖరిలోపు ఖచ్చితంగా వాళ్ళకి రావాల్సిన బకాయిలు మొత్తం వేస్తామని చెప్పి వాళ్ళు ప్రామిస్ చేశారు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారికి. ఆ విషయాన్ని ఆయన బిజీగా ఉన్నందువల్ల మా కోవూరు నాయకులందరినీ కలిసి వాళ్ళ కార్మికులకి ఈ విషయాన్ని తెలియజేయమని చెప్పి చెప్పారు.
కాబట్టి ఈ నెలాఖరు లోపల ఖచ్చితంగా వాళ్ళకి రావాల్సిన బకాయిలు మొత్తం కూడా చెల్లిస్తామని చెప్పి కూడా కోవూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి తరఫున తెలియజేసుకుంటాం.
తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD NEWS వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు.